Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది ఆర్కే శ్రీనివాస్. నేటి వార్తా విశేషాలు. దేశంలో కొత్త జీఎస్టీ విధానం సెప్టెంబర్ 22, 2025 నుండి అమల్లోనికి రానుంది. 56వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఇప్పటి వరకు ఉన్న 4 స్లాబులను తగ్గించి 5% మరియు 18% అనే రెండు ప్రధాన రేట్లను మాత్రమే అమలు చేయనున్నారు. అయితే ఖరీదైన లగ్జరీ వస్తువులకు ప్రత్యేకంగా 40% పన్ను విధించనున్నారు. ఇందులో హై హ్యాండ్ కార్లు, సిగరెట్లు, తంబాకు వంటి వస్తువులు ఉన్నాయి. ఈ మార్పుల వల్ల రోజువారీ గృహ అవసరాల ఉత్పత్తుల ధరలు తగ్గే అవకాశం ఉంది. కానీ బంగారం, వెండి ఆభరణాలపై మాత్రం ఎలాంటి మార్పు లేదు. బంగారం, వెండిపై 3% జీఎస్టీ అలాగే కొనసాగుతుంది. అదనంగా మేకింగ్ ఛార్జీలపై 5% జీఎస్టీ కూడా వర్తిస్తుంది. గోల్డ్ కాయిన్స్, బార్లపై కూడా ఇదే రేటు కొనసాగుతుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ జీఎస్టీ మార్పుల వల్ల బంగారం, వెండి డిమాండ్లపై పెద్దగా ప్రభావం ఉండదు. అయితే మార్కెట్లో స్వల్ప హెచ్చుతగ్గులు కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకు ఎంసీఎక్స్ గోల్డ్ అక్టోబర్ ఫ్యూచర్స్లో 1% కంటే ఎక్కువ తగ్గి 1,06,207 వద్ద ట్రేడింగ్ అవుతోంది. అదే సమయంలో MCX silver December delivery 1.4%గా తగ్గి 1,24,563 వద్ద ఉంది.